హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Cook with SravS. ఇవాళ వీడియోలో ఒక స్పానిష్ స్పెషల్ డిష్ churros చూపించబోతున్నానండి. ఈ churros అనేది పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. దీన్ని మనం ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, అలాగే ఏదైనా స్పెషల్ అకేషన్లో కానీ ఈజీగా చేసి పెట్టే స్పెషల్ రెసిపీ అండి. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి. చాలా క్విక్గా రెడీ అయిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి పైన మనకి క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లోకి ఒక కప్పు వరకు నీళ్లు తీసుకోవాలి. ఇందులోనే డెబ్బై గ్రాములు బటర్ తీసుకోవాలండి. డెబ్బై గ్రాములు అంటే మనకి ఫుల్గా త్రీ టేబుల్ స్పూన్ వచ్చేసి బటర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ వరకు షుగర్ని, అలాగే పావు టీ స్పూన్కి కొద్దిగా తగ్గించి సాల్ట్ వేసుకోవాలండి. మీరు సాల్టెడ్ బటర్ యూజ్ చేస్తున్నట్లయితే మళ్ళీ సపరేట్గా సాల్ట్ వేసుకోవద్దు. అలాగే ఇందులోనే three by fourth teaspoon వచ్చేసి వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా మరిగించుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఒక కప్పుకి ఫుల్గా ఇలా తీసుకోవాలండి, ప్రెస్ చేసి తీసుకోవద్దు. నార్మల్గా ఒక కప్పు మెజర్మెంట్ తీసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఫాస్ట్గా ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. మనం స్పాచులాతోటి ఇలా చాలా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలండి. అక్కడే మనకి ఎక్కడా లమ్స్ లేకుండా నీట్గా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా పిండి అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. ఈ పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులోకి రెండు ఫుల్ ఎగ్స్ని తీసుకోవాలి. ఎగ్ వేసిన తర్వాత బాగా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా బాగా స్మూత్గా కలిసిపోవాలన్నమాట. పిండిలో ఎక్కడా కూడా ఎగ్ అనేది కనిపించకూడదు. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. అలాగే ఇది పూర్తిగా చల్లారిపోకముందే మనం చుర్రోస్ని ప్రిపేర్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసినట్లయితే మీకు ఈ విధంగా ఉండాలండి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక బౌల్లోకి పావు కప్పు వరకు క్యాస్టర్ షుగర్ని వేసుకోవాలి. షుగర్ లేకపోతే ఇలా బాగా ఫైన్గా ఉన్న షుగర్ దొరుకుతుందండి, దీన్ని తెచ్చుకొని వేసుకోవచ్చు. లేదంటే మీరు మిక్సీకి వేసి కొంచెం ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు దాల్చిన చెక్క పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. churros చేయాలంటే మనకి ఇలాంటి స్టార్ నోజిల్స్ అలాగే పైపింగ్ బ్యాగ్స్ కావాలండి. బట్ ఇవి అందరి దగ్గర ఉండవు కాబట్టి నేను ఇవాళ ఇంట్లోనే ఈజీగా స్టార్ నోజిల్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక బాటిల్ క్యాప్ తీసుకొని దానిపైన ఒక పెన్ తోటి ఈ విధంగా స్టార్ షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి. షేప్ అనేది బాగా నీట్గా వచ్చే విధంగా వీడియోలో చూపించినట్లుగా డ్రా చేసుకోండి.
ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవడానికి ఒక నైఫ్ తీసుకొని దాన్ని స్టవ్ పైన కొద్దిగా హీట్ చేసేసి కట్ చేసినట్లయితే మనకి ఈజీగా కట్ అయిపోతుందండి. మనం మిడిల్లో ఏదైతే డిజైన్ వి షేప్లో గీసుకున్నామో దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత మీకు అవుట్పుట్ చూసినట్లయితే ఈ విధంగా మనకి స్టార్ అనేది వస్తుందండి. ఇలా మనం ఇంట్లోనే ఈజీగా నోజుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పైపింగ్ బ్యాగ్ బదులుగా మనం ఇవాళ వాటర్ బాటిల్ని యూజ్ చేస్తున్నాము. మనం తీసుకునే పిండిని సన్నగా చేసేసి కొంచెం కొంచెం ఇలా బాటిల్లోకి వేసుకోవాలండి. ఇలా మొత్తం పిండి మొత్తాన్ని కూడా వేసుకోవాలి. మనం పిండిని అరచేతిలో తీసుకొని ఇలా రబ్ చేసినట్లయితే మనకి ఇలా సన్నగా పొడుగ్గా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం బాటిల్లో వేసుకోవడం అనేది మనకి చాలా ఈజీ అవుతుంది. ఇలాగే మొత్తం బ్యాటర్ని కూడా బాటిల్లోకి వేసుకోవాలి. క్యాప్ కటింగ్ ఇదంతా కూడా మనం churros ప్రాసెస్ని ప్రిపేర్ చేయకముందే చేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని వేసిన తర్వాత ఒకసారి రెండు మూడు సార్లు ట్యాప్ చేసినట్లయితే మనకి పిండి మొత్తం ఎడ్జ్కి వస్తుంది. ఎలా వస్తుందో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా మనం నోజులతో చేస్తే ఎలా వస్తుందో అదే విధంగా వస్తుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకుని ఆయిల్ కొంచెం మీడియం హీట్ ఉన్నప్పుడే ఈ చురోస్ని రెడీ చేసుకోవాలండి. churros వేసే ముందు మంటని సిమ్లో ఉంచుకోవాలి. ఇలా చురోస్ని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు తీసుకున్న తర్వాత సిజర్ తోటి ఇలా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇక్కడ మీడియం సైజు churros చేస్తున్నానండి. మీకు కావాలంటే పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. అలాగే churros మనం కంప్లీట్గా వేయడం మొత్తం అయిపోయేంత వరకు కూడా మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. వన్స్ ఒకసారి ఇలా మొత్తం వేయడం కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఫ్రై చేసినట్లయితే churros అనేవి పైన కలర్ అయితే వస్తాయి కానీ లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటాయండి. కాబట్టి చాలా ఓపికగా నిదానంగా ఇలా ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ churros అనేవి వస్తాయండి. మనకి వన్స్ ఒకసారి ఈ కలర్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా వీటిని ఆయిల్లోంచి తీసేసేయండి. ఇంకా ఎక్కువసేపు ఉంచినట్లయితే మరీ డార్క్ అయిపోతాయి. అలాగే ఇవి చల్లారిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్ వస్తాయండి. కాబట్టి ఈ కలర్లోకి రాగానే వెంటనే తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ముందుగానే రెడీ చేసి ఉంచుకున్న షుగర్ దాల్చిన చెక్క పౌడర్ మిశ్రమం ఏదైతే ఉందో దాంట్లోకి వేసుకొని ఈ చుర్రోస్కి మొత్తం అంతా కూడా ఈ షుగర్ మిక్చర్ పట్టే విధంగా కోట్ చేసుకోవాలండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే మనం దీనికి షుగర్ కోటింగ్ అనేది వేసుకోవాలి. చల్లారిన తర్వాత షుగర్ అనేది దీనికి మళ్ళీ పట్టుకోదండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మీకు చూసినట్లయితే ఈ విధంగా ఉంటాయండి. మీకు టెక్స్చర్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. పైన అయితే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. అలాగే చూసారు కదా లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా వచ్చిందండి మనకి churros పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. అలాగే ఈ చుర్రోస్ని మనం చాక్లెట్ ఫిల్లింగ్తో కూడా సర్వ్ చేయొచ్చండి. ఒక స్ట్రా తీసుకొని మిడిల్లో ఇలా హోల్ పెట్టుకోవాలండి. మనకి రెండో వైపు నుంచి స్ట్రా అనేది బయటికి రాకూడదు, జస్ట్ ఎడ్జ్ వరకు మనం హోల్ చేసుకోవాలి. అంటే మనకి ఒక సైడ్ క్లోజ్ ఉండాలి, ఒక సైడ్ ఓపెన్ ఉండాలన్నమాట.
ఇలా నీట్గా హోల్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇప్పుడు చాక్లెట్ సాస్ని ఫిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెడీమేడ్ చాక్లెట్ సాస్ని యూజ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకొని దాన్ని కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక పైపింగ్ బ్యాగ్లో వేసుకొని మనం ఫిల్ చేసుకోవడానికి వాడుకోవచ్చు అండి. అదే చాక్లెట్ సాస్ అంటే ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చాక్లెట్ ఫిల్లింగ్ను కూడా వేసుకొని చేసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా ఇచ్చారంటే పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. ప్లెయిన్గా సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా పక్కన చాక్లెట్ డిప్ పెట్టుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాక్లెట్ డిప్ లేకుండా కూడా డైరెక్ట్గా కూడా తినచ్చండి. దీనికి ఆల్రెడీ మనం షుగర్ పౌడర్ అలాగే సినమాన్ పౌడర్ కోటింగ్ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ తగులుతూ ఆ స్వీట్నెస్ యాడ్ అవుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అలాగే ముందుగా మనం చాక్లెట్ డిప్ చేసిన churros కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. చూసారు కదా, చాక్లెట్ సాస్ అనేది బాగా లోపల వరకు అబ్జర్వ్ చేసుకొని చాలా బాగా వచ్చాయి. మరి spanish churros మీకు ఎలా అనిపించాయండి? మరి మీకు కూడా నచ్చాయా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా కుదిరాయి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టారంటే ఎప్పుడు నేను కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.